Welcome to star nine news.
ఏక్ దేశమే దో ప్రధాన్ నహి చలేగా అంటూ అఖండ భారత్ కోసం తన ప్రాణాన్ని అర్పించిన భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి బలిదాన్ దివస్ సందర్భంగా సైదాబాద్ డివిజన్లో భారతీయ జనతా పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. బీజేపీ సైదాబాద్ డివిజన్ అధ్యక్షులు సూరజ్ అప్సింగర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ, కార్పొరేటర్ శ్రీమతి కొత్త కాపు అరుణ రేవంత్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లింగాల హరిగౌడ్, మలక్పేట బీజేపీ కన్వీనర్ గజానంద్ గౌడ్, సీనియర్ రమణ్ సింగ్, మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి, ప్రవీణ్, దినేష్ గాలికౌ, నవార్ సుధీర్ రెడ్డి, రాజారాం, సుభాష్, క్రాంతిగౌడ్, దిలీప్ చంద్ర పాల్గొన్నారు.
సమస్యగానే మారింది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎప్పుడైతే డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఉన్న సమయంలో ఏదైతే విధించినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్, దానికంటే ముందుగా జమ్మూ కాశ్మీర్ పోవాలంటే వీసా విధానం ఉండే, పర్మిట్ పర్మిట్ లేనిదే ఆ దేశాన్ని ఆ పోదు, అదొక సపరేట్ దేశం అనేటువంటి అది ఉండే. అటువంటి దానికి వారు ప్రాణత్యాగం చేయడం ఏదైతే ఉందో చంపబడ్డాడు, అనుమానం కాదు ఏం కాదు, చంపబడ్డాడు. ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ దో నిషాన్ నహీ చలేగా నహీ చలేగా అనేటువంటి నినాదంతో అక్కడ పోయిన తర్వాత చంపబడినటువంటి వ్యక్తి. ఆ తర్వాత అంతకంటే ముందు కూడా, ఎందుకంటే ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఏదైతుందో నెహ్రూ విధానాలు నచ్చకుండా భారతదేశము మతతత్వ విధానాలుగా ముందుగా గుర్తించిన నెహ్రూ యొక్క విధానం, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం ఏదైతుందో ఇక్కడ ఉండేటటువంటి ముస్లింలను దగ్గర చేయడము, అదేవిధంగా హిందువులను ఏదైతుందో చిన్న చూపు చూడము, పాకిస్తాన్తో మైత్రి చేసి వారికి కావాల్సినటువంటి సాయం చేసేటటువంటి విధానం ఏదైతుందో వారికి నచ్చకుండా బయటికి వచ్చి భారతీయ జనసంఘను స్థాపించారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనము భారతీయ జనసంఘ తర్వాత ఎమర్జెన్సీ పీరియడ్లో ఎల్లుండి మనకి ఎమర్జెన్సీ పీరియడ్ జనతా పార్టీ రావడానికి కారణం ఏదైతే ఉందో కాంగ్రెసే. ఆ యొక్క సమయంలో ఎమర్జెన్సీ తర్వాత మళ్ళీ మనం అందరం ఒకటైదామని చెప్పేసి అన్ని పొలిటికల్ పార్టీలు ఒకటై జనతా పార్టీకి ఏర్పడ్డది. జనతా పార్టీ ఏర్పడ్డా కానీ అప్పుడు ఉండేటటువంటి పరిస్థితిలో ఆర్ఎస్ఎస్లో ఉండేటటువంటి వాళ్ళందరూ ఎవరు ఉండకూడదంటే మనమంతా బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున మనము భారతీయ జనసంఘ నుంచి జనతా పార్టీ, జనతా పార్టీ నుండి ఈరోజు భారతీయ జనతా పార్టీగా ఈరోజు మొత్తం కూడా ప్రపంచమంతా కూడా విస్మయం చెందే విధంగా ఆర్థికంగా అన్ని అన్ని రంగాలలో నాలుగో స్థానాన్ని ఆక్రమించిన అంటే దాని కారణము డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, రెండో వారు పండిత్ దీన్ దయాళ్.
కాశ్మీర్లో వెళ్ళాలంటే కంపల్సరీ కాశ్మీర్ ప్రైమ్ మినిస్టర్ పర్మిషన్ ఉండాలని చెప్పేసి దీని ఆయన వ్యతిరేకించి ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ और దో సంవిధాన్ నహీ చలేంగే అనే నారాతోని ముందరికొచ్చి కాశ్మీర్లో కార్యక్రమం పెట్టుకోవడానికి ఆయన వితౌట్ పర్మిషన్, ఎందుకంటే భారతదేశం కాశ్మీర్ టు కన్యాకుమారి ఒకటే దేశం కాబట్టి ఈ పార్టీషన్స్ ఇవన్నీ డివైడ్ చేయలేవు భారతీయ దేశం అని చెప్పేసి ఆయన ముందుకొచ్చి కాశ్మీర్ ఎంటర్ అయ్యారు. అయినాక ఆయన కార్యక్రమం చేయడానికి అక్కడ హర్తాల్ ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు రావి బ్రిడ్జ్లో ఆయనది కాశ్మీర్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. చేసి ఆయన జైల్లో పెట్టినారు. ఆయన ఎంత దుర్గతిలో ఆయన పెట్టినారంటే ఈయన ఎక్కడ ఇక్కడ ఉంటే ఈ కాశ్మీర్ది స్పెషల్ స్టేటస్ ఆ టైంలో ఉన్న Kashmir prime minister Sheikh Abdullah blood brother, నాకు బ్లడ్ బ్రదర్ అని నెహ్రూ చెప్పేట్టున్నారు. ఇద్దరు బ్లడ్ బ్రదర్స్ కలిసి కస్టడీలో ప్లాన్ చేసి అది మనము ఆయన డెత్ అననేమో ఒక మర్డర్ లాగా చేయడం జరిగింది. ఆయనకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉండే కానీ ప్రాపర్ ఆయనకి మెడికల్ డయాగ్నోసిస్ అక్కడ లేకుండా ఆయన ఉన్న సెల్లో ఆయనకి ప్రాపర్ ఏదైతే బేసిక్ ప్రిజనర్కి ఇచ్చే ఎమ్యూనిటీస్ కూడా ఇవ్వకుండా ఆయన ఉంచడం జరిగింది. ఈయన ఎక్కడ ఇది చాలా కాన్స్పిరసీ అందరికీ తెలియాల్సింది. భారతీయ జనతా పార్టీ చాలామంది బలిదానాలతో ముందరకు వచ్చింది. అదే ఆ కాన్స్పిరసీ గురించి ఈ రోజుకి కూడా మనము అందరితో చర్చించాలి, చర్చించే అవసరం ఉంది. అదే శ్యామప్రసాద్ ముఖర్జీని ప్రొటెస్ట్ ఆయన కాశ్మీర్ వెళ్తుందంటే ఢిల్లీలో ఆపొచ్చు, కానీ ఢిల్లీలో ఆపకుండా ఆయన కాశ్మీర్ పోయినాక ప్లాన్ చేసి ఆయన మీద జైల్లో ఆయన పెట్టి స్లో పాయిజన్ ఇచ్చుకుంటూ ఆయన చంపడం జరిగింది.
అనుకున్నటువంటి ఆశను, ఆశయాలను ఆయన సాధించారు. అందులో భాగంగా మన త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం జరిగింది. ఆయన ఏదైతే కోరుకున్నారో కాశ్మీర్ అంతా కూడా మన భారతదేశము అఖండ భారతంలో ఉన్నటువంటి ఒక భాగము అని చెప్పేసి ఆ రోజులలో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అఖండ భారత్ని చేయాలి, స్థాపించాలి అని చెప్పేసి ఆయన అయితే ఏదైతే అనుకున్నారో అది ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిరూపించి చూపించారు. కాబట్టి మనమందరం కూడా ఏదైతే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అనుకున్న కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆయన అడుగు అడుగు అడుగుజాడలలో మనమందరము నడిచి అవన్నీ సాధించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. అందులో మనము ఆయన చేశారు అని చెప్పి మనం చెప్పుకోవడం కాదు, కానీ అవి నిలబడే నిలబడేటట్టు వాటిని రూపుదిద్దడం మన బాధ్యత. కాబట్టి మనమందరం కూడా వారి అడుగుజాడలలో నడిచి.